Hi hello welcome to budgethauls. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకైతే ఇవాళ ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపించాలనుకుంటున్నాను. అదేంటో చూసేయండి. ఇది valmidi కి వెళ్ళే దారి. ఇది janagaon డిస్ట్రిక్ట్లో ఉంది. పాలకుర్తి temple కి చాలా దగ్గర. valmidi లో ramalayam ఉంది. ఇప్పుడు మనం ఆ temple కే వెళ్తున్నాము. అయితే దీనికి బై రోడ్ వెళ్ళొచ్చు, లేదంటే స్టెప్స్ కూడా ఉంటాయి. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళ కోసం ఇలా కొత్తగా రోడ్ కూడా వేశారు. temple ని రీసెంట్గా చాలా డెవలప్మెంట్ చేశారు. ఈ temple ఎంత ప్రశాంతమైన చోటు ఉంటుందో మీకు చెప్పలేనండి. ఇది చూస్తే కానీ మనం అనుభవిస్తే కానీ తెలీదు. చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో గుట్ట మీద రాముల వారు వెలిసిన గుడి ఎంత బాగుందో చూడ్డానికైతే నా రెండు కళ్ళు సరిపోలేదనిపించింది. ఎంతసేపు ఉన్నా ఇంకా ఇంకా అక్కడే ఉండాలనిపించింది నాకైతే. మీరు వెళ్తే తప్పకుండా మీకు కూడా అలానే అనిపిస్తుంది. ఈ temple కి ఎలా వెళ్ళాలంటే janagaon డిస్ట్రిక్ట్లో పాలకుర్తి temple అయితే అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళు ఇద్దరు ఒకే కొండపైన వెలసి ఉన్నారు. పాలకుర్తి temple నుండి valmidi కి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి మంచి టెంపుల్స్ విత్ ఇన్ హాఫ్ డేలో మీరు కవర్ చేసుకోవచ్చు. రాముల వారి నిలువెత్తు రూపాన్ని మీరు కూడా చూసేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఈ వీడియో వచ్చేసి temple లోపల ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మంచి చక్కటి చెట్లు, పూలు, చాలా బాగా అనిపించింది నాకైతే. temple కి ఇంకొక వైపు ఇలా శివాలయం కూడా ఉంటుంది. ఈ వీడియోలో చూడండి, బ్యాక్గ్రౌండ్లో అయితే పంట పొలాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూస్తుంటే చూడాలనిపించింది ఆ గ్రీనరీ నాకైతే. ఈ స్టేజ్ ఏంటో తెలుసా? శ్రీరామనవమి అప్పుడు రాముల వారి కళ్యాణం కోసం ఈ స్టేజ్ మీదనే చేస్తారు. ఈవినింగ్ టైం అయితే the best time to visit this place అండి. మంచిగా ఉంటుంది. సన్సెట్ అప్పుడైతే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. మీరు విజిట్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఈవినింగ్ వీలైతే ఈవినింగ్ ప్లాన్ చేసుకోండి. మంచిగా ప్లెజెంట్గా అనిపిస్తుంది మీకైతే. ఇదైతే శివాలయము. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి వాచ్ చేయండి.